సోషల్ మీడియాలో వైరల్ అయిన 23 seconds video, just 23 seconds video ఒక వ్యక్తి ప్రాణాలు తీసింది. బస్సులో తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ ఈ వీడియో సెల్ ఫోన్లో రికార్డు చేసిన యువతి ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అది కాస్త వైరల్ కావడంతో అవమానం భరించలేక ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అసలు విషయం ఏంటంటే, కేరళ రాష్ట్రంలోని కోజికోడ్ జిల్లా గోవిందపురం గ్రామానికి చెందిన Deepak 42 ఏళ్ల వ్యక్తి జనవరి 16న శుక్రవారం ఆర్టీసీ బస్సులో ప్రయాణించాడు. Deepak ఓ సంస్థలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆఫీసులో, కుటుంబంలో అతడికి మంచి పేరు ఉంది. ఆ రోజు ఎప్పటిలానే బస్సులో ప్రయాణిస్తున్నాడు. బస్సు రద్దీగా ఉంది. Deepak కు సమీపంలో కొంతమంది మహిళలు ఉన్నారు. వారిలో సింజిత కూడా ఒకరు. అసలు ఈ సింజిత ఎవరంటే, 35 ఏళ్ల sinjith mustafa సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్. మలప్పురం జిల్లాలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలుపొంది ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ స్టాండింగ్ కమిటీల్లో పనిచేసింది. ఆ తర్వాత కొన్నాళ్ళు గల్ఫ్కు వెళ్లిపోయి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. మళ్లీ కేరళకు వచ్చేసింది. ఇప్పుడు Deepak ప్రయాణిస్తున్న బస్సులోనే సింజిత కూడా ప్రయాణిస్తుంది. Deepak మహిళలను కావాలనే తాకుతున్నాడని ఆమె భావించింది. దీంతో అతడి దగ్గరకు వెళ్లి తనను తాకుతాడో లేదో అని చూసింది. అయితే ముందున్న వ్యక్తి కావాలనే తనను తాకుతున్నాడని భావించిన ఆ యువతి ఆ దృశ్యాల్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. 20 లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. మహిళను అసభ్యంగా తాకాడంటూ సదరు వీడియో వైరల్ అయింది. అది చూసిన Deepak తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఇది గమనించిన కుటుంబ సభ్యులు అతనికి ధైర్యం చెప్పినప్పటికీ పరువు పోయిందని భావించిన Deepak తన గదిలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆదివారం ఉదయం 7 గంటల ప్రాంతంలో Deepak ను నిద్రలేపేందుకు ప్రయత్నించగా ఎంతసేపటికి డోర్ తీయలేదు. దీంతో బలంగా డోర్ను బద్దలుకొట్టి లోపలికి వెళ్లి చూస్తే Deepak విగత జీవిగా కనిపించాడు. దీంతో సదరు యువతి పెట్టిన వీడియో కారణంగానే Deepak ఆత్మహత్య చేసుకున్నాడని అతని కుటుంబ సభ్యులు మరియు సన్నిహితులు ఆరోపిస్తున్నారు. సింజిత పోస్ట్ చేసిన వీడియో చూసి అసభ్యకర కామెంట్లు చేసిన జనాలు Deepak మరణంతో యూటర్న్ తీసుకున్నారు. తప్పు అతడిది కాదని ఆమెదేనంటూ కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. అతడి చేయి తాకగానే షాక్ అవ్వాల్సిన ఆమె మిషన్ సక్సెస్ అన్నట్లుగా నవ్వు ముఖం పెట్టింది. బస్సులో పురుషులు తాకితే వెంటనే అక్కడికక్కడే నిలదీయాలి గాని ఇలా నవ్వు ముఖం పెడతారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఆమె కావాలనే అతడి చేతికి తగులుకుని వీడియోలు తీసుకుందని, రక్షణ కేవలం మహిళలకైనా మగాళ్లకు లేదా అంటూ మండిపడుతున్నారు. ఇప్పుడు ఇది కేరళలో ఉద్యమంలా మారింది. ఈ ఘటన ఇప్పుడు కేరళను కుదిపేస్తుంది. బస్సులో Deepak తనను తాకాడని ఆరోపిస్తూ వీడియో తీసి పోస్ట్ చేసింది. కానీ అది Deepak జీవితాన్ని నాశనం చేస్తుందని కనీసం ఆలోచించలేదు. ఆమె Deepak ని నిలదీసి ఉన్నా లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినా పరిస్థితి మరోలా ఉండేది కావచ్చు.